ఈరోజు మీ స్నేహ ఒక ఊరికి ప్రయాణం చేస్తుంది. వెళ్దామా మరి? రండి. నువ్వెక్కడికి రో నువ్వెక్కడికి రో
అంటే అది
రాజమండ్రికి వెళ్తున్నాం కదా, చెప్పావా చెప్పావా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
సో మొట్టమొదటిసారి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి మీ స్నేహ ప్రయాణం చేస్తుంది.
బాగున్నా బాగున్నా
బాగున్నానా? బాగున్నానా?
చూసారా సార్ డబుల్ యాక్షన్.
మర్చిపోకండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సో మా ఇంటికి వెళ్ళడానికి నేను, వంశీ, చైతన్య, కృష్ణ మేమందరం కలిసి అక్కడికి వెళ్తున్నాము. సో ట్రైన్లో చూసిన దానికి దిగి చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉన్నది నిజంగా. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్తున్నందుకు. సో ఈ గోదావరి అందాలు మాత్రం నిజంగా చెప్తున్నాను. సో నీ ఫీలింగ్
నాకైతే చాలా హ్యాపీగా. మీరు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో రాత్రి పడుకోలేదు అక్కడ టూ థర్టీ.
అయితే మా అమ్మ అన్నట్టు, మా చైతు వాళ్ళ మమ్మీ అన్నట్టు. సో నా కోసం ఏమి చేస్తున్నారు ఇప్పుడు? ఎలా ఉన్నా అమ్మ? బాగున్నా?
పచ్చడి చేసి టిఫిన్ చేసి పెడుతున్నామమ్మ. మరి మా పెద్దమ్మ వచ్చింది, మరి టిఫిన్ చేయాలి కదా.
చూసారు కదా. హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ స్నేహ ఒక ఊరికి ప్రయాణం చేస్తుంది. వెళ్దామా మరి? రండి. నువ్వెక్కడికి రో నువ్వెక్కడికి రో
అంటే అది
నేను కూడా వస్తాను.
ఏడికి?
అదే ఊరికి పోతున్నాం కదా.
అయితే నేను పోతే అడగత్తావా?
రివీల్ చేయలే నువ్వు ఇంకా?
చేయలే.
రాజమండ్రికి వెళ్తున్నాం కదా, చెప్పావా చెప్పావా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అంటే నీకు తెలుసు నేను పోతున్నా అని.
అంటే అనుకోకుండా మమ్మీ నేను కూడా వస్తా మమ్మీ.
ఇంకేముంది, ఎడబోయినా తప్పదు కదా నాకు ఇక. సో
లగేజీలు సర్దాం మేము అండ్
సో అంటే ఇద్దరిని ప్రిపేర్తోనే మీ rajahmundry కి బయలుదేరుతున్నాము.
నువ్వు చెప్పు.
సో మొట్టమొదటిసారి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి మీ స్నేహ ప్రయాణం చేస్తుంది. నిజంగా నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అంటే ఇన్ని ఇంతవరకు వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి. సో మా తమ్ముడు వాళ్ళు ఇల్లు కట్టారు. అండ్ తర్వాత అక్కడ చాలా మందిని కలిసేది ఉన్నది. సో సపరేట్ సపరేట్ బ్లాగ్స్ అని చేస్తా. సో మీ itsme sneha rajahmundry ప్రయాణం అనేది ఎలా ఉంటుంది అనేది మన ఛానల్లో మొత్తం క్లియర్గా వాచ్ చేయండి. సో ప్రస్తుతానికైతే మేము మధ్యరాత్రి టికెట్ నైట్ టైంలో మేము జర్నీ చేస్తున్నాము. సో అటు ఈస్ట్ అది ఆంధ్ర సైడ్ కూల్ బాగుందంట.
అవును, కొంచెం వర్షాలు ఉందనంట. అండ్ మేము గోదావరి అందాలన్నీ మీకు చూపిస్తాం.
సో మరి అన్ని కాదు కానీ నువ్వు అన్ని కూల్, మరి అక్కడ వెదర్ బాగా కూల్ అని పెట్టుకున్నావా?
ఇగో జాకెట్ పెట్టినా, రెండు జాకెట్ పెట్టినా, ఇంట్లో అన్ని హుడీసే పెట్టుకున్నాను.
మరి నాయిరా
నేను సర్దులే కదా మమ్మీ.
చూసినావా, వాడి వాడి అని సర్దుకున్నాడు. మరి అమ్మకు మాత్రం మరి ఏం పెట్టుకున్నావు మమ్మీ బ్యాగ్లో లగేజ్ అని చూసుకున్నావా అని చెప్పేసి అంటాడు. నా వెనక మాత్రం సర్దుకొని వచ్చేసిండు.
ఇగో మమ్మీ జాకెట్ పెట్టుకున్నావు కదా నువ్వు.
ఇది నేను ఎప్పటికి వేసుకునేదేనే, చలికాలం మొత్తం ఉండేది నేను ఇదేంబడి.
ఓకే ఓకే, అయితే మేము
సో కొత్తగా నేనైతే సౌరం వేసిన ఒకటి. ఇలా rajahmundry నాతో పాటు సౌరాన్ని పట్టుకొని పోతున్నా.
ఓకే
సో అంటే ఎలా ఉంది ఈ గెటప్, అంటే ఈ యొక్క యాంగిల్ ఎలా ఉంది మీ స్నేహ, కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఫైనల్గా మేమైతే బయలుదేరుతున్నాము. సో ట్రైన్ టైం అవుతుంది. సో మీకు ఇంట్రో ఇవ్వాలి కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ ప్రయాణం అంతా కూడా చూపిస్తాము, అంటే కొంత కొంత చూపిస్తాము మ్యాక్సిమం.
మ్యాక్సిమం ఓవరాల్ ట్రిప్ అంతా మేము కవర్ చేయడానికి ట్రై చేస్తాం. అండ్ అన్ని వీడియోస్ అప్డేట్లో చేస్తూ ఉంటాం. మీరు తప్పకుండా ఏం చేయాలంటే
సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫస్ట్ వాళ్ళు, లైక్ చేయాలి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా మా వీడియో చూస్తే. అట్లనే లైక్, షేర్ అండ్ కామెంట్. ఓకేనా?
అండ్ ఇంకో విషయం ఇంకో విషయం ఇంకో విషయం ఇలా ఇలా అంటే ఈ గెటప్లో నేను ఎలా ఉన్నానో చెప్పడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ ప్లీజ్.
బాగున్నా దా, బాగున్నా బాగున్నా.
బాగున్నానా బాగున్నానా
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఆగ్రా అని మళ్ళీ అడగని ఎట్లున్నా చెప్పండి కొంచెం ప్లీజ్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓకేనా. నన్ను చంపుకునే ఎక్కడికైనా కూడా పాపా పాప అని. ట్రైన్ ఇప్పుడే సికింద్రాబాద్ దాటిందిరా,
పోదామా మీ స్టేషన్లో వెయిట్ చేద్దాం.
అక్కడే వెయిట్ చేస్తే ఉన్నది. సరేలే మేమైతే బయలుదేరుతున్నాము. సో మా తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు అంత thank you
సరే, లుక్ ఎట్లుందో కామెంట్లో చెప్పండి. ఇంకా ఏడిపోయినా తప్పదు మాకు ఇది, తప్పదు మాకు ఇది. సరే అయితే బాయ్.
సరేనా, ఓకే బాయ్ ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతున్నాము. అక్కడ వెళ్ళిన తర్వాత మా తమ్ముడు వాళ్ళని ఎక్కడికి వెళ్తే అంతా పరిచయం చేపిస్తాం. బాయ్. సో మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ డిలే ఉంది. ట్రైన్ ఎక్కాక మళ్ళా చీకటి చూపిస్తామో చూపించామో తెలియదు కానీ సో మొత్తానికైతే బయలుదేరుతాం.
మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చిన వాళ్ళు చూపివా?
ట్రైన్ అయితే ఎక్కేసాం మేము. నైట్ నైట్ ట్రైన్ జర్నీ కదా, పడుకున్నాము, తెల్లారిపోయింది. మార్నింగ్ సిక్స్ థర్టీ ఏమవుతుంది. మేము rajahmundryకి దగ్గరలో ఉన్నాము. ఒక్కసారి చూడండి ఆ అందాలంతా కూడా, నిజంగా చాలా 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 వెదర్ అంతా చాలా కూల్గా ఉంది. సో ఫైనల్గా rajahmundry స్టేషన్కి అయితే చేరుకున్నాము. ఫస్ట్ టైం నిజంగా నేను rajahmundryకి వెళ్ళడం అనేది ఫస్ట్ టైం. ఎప్పుడు కూడా వైజాగ్ వెళ్ళినప్పుడు అటు వెళ్ళినప్పుడు చూసేదాన్ని కానీ ఆ బోర్డుని. సో ఈరోజు ప్రత్యక్షంగా rajahmundryలో దిగబోతున్నాను. సో దిగిన తర్వాత వెళ్ళి మా తమ్ముని కలవాలి. ఆల్రెడీ మా తమ్ముడు నా కోసం స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు వాళ్ళు.
హాయ్, మొత్తానికి మా తమ్ముళ్ళు వచ్చేసారు.
సో మా తమ్ముళ్ళు కలిసేసారు.
ఎవరెవరు అనుకున్నారు కదా, సో మా తమ్ముళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
చూస్తారు కదా, ఎవరో అనుకున్నారు కదా, మా చైతన్య తమ్ముడు అండ్ మా కృష్ణ తమ్ముడు.
సో ఫస్ట్ టైం మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, చాలా ఎక్సైటింగ్ ఉంది.
సో ఈరోజు వాళ్ళ ఇంటికే వచ్చారన్నమాట.
నువ్వు కనబడుతున్నానా?
సో మేము ప్రయాణం స్టార్ట్ చేస్తాం వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇక సో మా ఇంటికి వెళ్ళడానికి నేను, వంశీ, చైతన్య, కృష్ణ మేమందరం కలిసి అక్కడికి వెళ్తున్నాము. సో నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులతో మళ్ళీ వీళ్ళని కలుసుకోవడము.
ఎన్నోసార్లు రాక్క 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 అన్నారు. సో ఈరోజు అలా కలిసిందన్నమాట. rajahmundry కి మా పుట్టింటికి వెళ్ళే అవకాశం ఇలా కలిసి వచ్చింది నాకు నిజంగా. సో తర్వాత మేము బైక్స్ తీసుకొని బైక్ మీద స్టార్ట్ చేసాము. నిజంగా వెళ్తూ ఉంటే అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు మా తమ్ముళ్ళు, ఇది ఇక్కడక్క అది ఎక్కడక్క అని చెప్పేసి అనడము చాలా చాలా బాగా అనిపించింది. అండ్ అంతా కూడా ఒక్కసారి చూడండి. ఇది చౌరస్తా, మెయిన్ చౌరస్తా, రాజమండ్రి చౌరస్తా అంటారంట. మెయిన్గా గోదావరి బ్రిడ్జ్ చూడండి, ఇక్కడ ఎంత బాగా వ్యూ కనిపిస్తుందో, నిజంగా హైలైట్ కదా నిజంగా ఇదంతా కూడా చాలా చాలా బాగుంది ఇదంతా. నెక్స్ట్ వచ్చేసి మనం ట్రైన్లలో వెళ్తున్నప్పుడు మనకు కనిపించేది ఎక్కువ అక్కడ ఆ బ్రిడ్జి, ఆ మెట్లు కనిపిస్తాయి. నేను ఎప్పుడు అనుకున్నాను అక్కడ ఒక్కసారి దిగాలని చెప్పేసి అనేసి. సో ఆ ఎన్టీఆర్ ఆ విగ్రహం అక్కడ కనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళిపోయాను. సో ట్రైన్లో చూసిన దానికి దిగి చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉన్నది నిజంగా. అక్కడికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన హాయ్, మొత్తానికి మేమైతే rajahmundry బ్రిడ్జి, గోదావరి బ్రిడ్జి దగ్గరికి అయితే తీసుకొచ్చారు మా తమ్ముళ్ళు.
చర్చ చేయబద్ది.
సో మా తమ్ముళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళే మార్గంలోనే ఇది ఉంటుందంట. సో ఈ గోదావరి అందాలు నిజంగా ఎంత బాగున్నాయి తెలుసా. నేను చాలాసార్లు ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళి ట్రైన్లో వెళ్ళాను, కానీ ఎప్పుడు కూడా ఇక్కడ ఆగలేదు. సో ఆ ఎగ్జాక్ట్ నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మా తమ్ముడిని పరిచయం చేస్తా, కొంచెం చూపెట్టినా.
ఇప్పుడు
సో మా తమ్ముడు చైతన్య అండ్ మా తమ్ముడు కృష్ణ చైతన్య. సో వీళ్ళిద్దరు కూడా నాకు ఎంత అంటే ఒక ఫ్యామిలీకి ఎంత బాగుంటుంది ఇచ్చి మనం అంత రెస్పెక్ట్ ఇస్తాము. సో అంతకంటే ఎక్కువ వీళ్ళు నాకు ఇద్దరు. నన్ను ఎప్పుడైతే ఒక పరిచయం అయిన తర్వాత నన్ను ఒక ఫ్యామిలీలా రిసీవ్ చేసుకొని వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా ప్రతి దాంట్లో నన్ను ఇన్వాల్వ్ చేస్తారు వీళ్ళు. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్తున్నందుకు. సో ఈ గోదావరి అందాలు మాత్రం నిజంగా చెప్తున్నాను, అది ఒక తెలియని సంతోషం వస్తుంది మా ఇంటి నుంచి. తమ్ముడు నేను వచ్చాను, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అంటే ఎప్పటి నుంచో వస్తారని అనుకున్నాం, కానీ లాస్ట్ టైం మన ఆఫీస్ ఓపెనింగ్ వస్తారని అనుకున్నాం, కానీ ఇంకా అప్పుడు కుదరలేదు.
అవునా, అదే
కానీ చాలా హ్యాపీగా ఉంది అక్క.
వెయిటింగ్ అక్క, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారని వెయిట్ చేయను.
అయితే రెండు మూడు ఇట్లకెళ్ళాను, రెండు మూడు సార్లు ఇట్లకెళ్ళి వైజాగ్ వెళ్ళాను.
కానీ ఎప్పుడు ఆగలేదు.
అక్క
అవును,
అగో
ఇట్లకెళ్ళి ఇంటి ముందుకెళ్ళి వెళ్ళి ఆకుండా వెళ్ళినావు కదా అని చెప్పేసి అని నా మీద అలిగారు వీళ్ళిద్దరు.
పైనుంచే
సో ఈసారి ఇక్కడ ఆగి ఇక్కడ దిగాను. ఫస్ట్ టైం రాజమండ్రి రావడం, ఎన్నిసార్లు ఇక్కడికైతే రాలేదు. సో నీ ఫీలింగ్ ఎలా ఉంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా, రాత్రి పడుకోలేదు అక్కడ టూ థర్టీకి లేచాను.
అయితే మేము ఎక్కువ ఛానల్లో మేమిద్దరు ఎక్కువ ఫస్ట్లో తమ్మునితో ఉండేది. తమ్ముడు కాస్త కొంచెం బిజీ అయిపోయి తమ్ముడితో తమ్ముడు చేస్తాడు ఎక్కువ.
అంటే వీడియో ఎడిటింగ్ అన్ని చేస్తాడు కాబట్టి కొంచెం బాండింగ్ ఎక్కువ.
సో ఇద్దరు చూసుకుంటారు వీళ్ళిద్దరు, కొంచెం ఎక్కువ బాండింగ్ అంతా కూడా ఇద్దరితో ఉంటాను ఎక్కువ. వంశీ నీ ఫీలింగ్ చెప్పురా.
అమ్మా దానిపై నుంచి ఎన్నోసార్లు వెళ్ళమ్మా, ఇది ఫస్ట్ టైం ఇక్కడ డ్రాప్ అవ్వడం. అండ్ వెరీ హ్యాపీ మామయ్య ఇద్దరికి.
నిజంగా చా Thank you, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you.
సో కొంచెం చూస్తాం అందాలం, సో ఆ తర్వాత ఫోన్లో చెప్తాం ఇంకెలా ఉందనేది.
Okay done, go let's go.
Okay statue.
ఆ తర్వాత గంగమ్మ తల్లి నీళ్ళు చల్లుకోవడం జరిగింది అక్కడ. సో ఎవరైనా సరే ఒక్కసారి rajahmundry అందాలు మాత్రం చూడాలి, తప్పకుండా rajahmundryకి వచ్చి ఇక్కడ ఉన్న అందాలన్నీ చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడ. అంటే ఈ మూమెంట్లో ఇంత హ్యాపీ అనిపించింది అంటే ఇంకా చూడాల్సిన చాలా ఉన్నాయి, అన్ని వ్లాగ్స్ కూడా వస్తున్నాయి, వెయిట్ చేయండి. సో తర్వాత మళ్ళీ బండి మీద మా ఇంటికి వెళ్ళిపోయాము మా ఫ్యామిలీ కలవడానికి. సో వెయిట్ చేయండి, మా వాళ్ళని కలవబోతున్నాను. మొత్తానికి మా ఇంటికి వచ్చేసాను. సో మా ఇల్లు త్వరలో చూడబోతున్నా. మా అమ్మ అక్కడ అందరు ఉన్నారు. మేము ఇక్కడ దిగి వీడియో తీస్తున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉన్నది. వచ్చేటప్పుడు ఉన్న అందాలను చూస్తే మైండ్ బ్లోయింగ్ నిజంగా నాకు. అవన్నీ అయితే మనం టీవీలలో చూడడం తప్ప పర్టికులర్గా వచ్చి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం ఇక్కడ. సో మా ఇంటికి అయితే వచ్చేసాను. సో మా అమ్మ ఉంది. అమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నారమ్మా.
మా అమ్మ అన్నట్టు, మా చైతు వాళ్ళ మమ్మీ అన్నట్టు.
ఉమ్.
సో నా కోసం ఏమో చేస్తున్నారు ఇప్పుడు. ఎలా ఉన్నావు అమ్మ, బాగున్నావా?
ప- బాగున్నామ్మా.
ఏం చేస్తున్నారు?
వీడియోలో ఫస్ట్ టైం అనుకుంటా.
మాకు ఏం చేసి పెడుతున్నారమ్మా?
పచ్చడి చేసి టిఫిన్ చేసి పెడుతున్నామమ్మా.
మీకోసం పచ్చడి.
మరి మా పెద్దమ్మ వచ్చింది, మరి టిఫిన్ చేయాలి కదా మరి.
చూసారు కదా ఇంటి పెద్ద బిడ్డని నేను చెప్పాను కదా మీ అందరికీ, ఇది మా ఇల్లు, మా అమ్మ అండ్ మా తమ్ముళ్ళు.
ఆ.
సో ఇది మా ఇల్లు, మా కుటుంబం అన్నట్టు. మా కుటుంబంలో అందరు పరిచయం చేస్తాను. సో మా చైతు తమ్ముడు, మా కృష్ణ తమ్ముడు, పెద్దోడు చిన్నోడు. ఆ తర్వాత వచ్చేసి మా ఏమైతే లక్ష్మి వాళ్ళ నాన్నగారు. హాయ్ చెప్పండి ఒకసారి. సో ముఖ్యంగా మా వాళ్ళిద్దరిని, మా ఇద్దరి ఆడప మా ఇంటి ఆడపడుచులు అంటాం కదా వాళ్ళని, ఆడబిడ్డలని పరిచయం చేస్తాను రండి. ఎక్కడుంది వీళ్ళిద్దరు? లక్ష్మి, హాయ్. సో లక్ష్మి మా చైతన్య తమ్ముడికి కాబోయే భార్య అన్నట్టు. సో మా బంగారు తల్లి. సో నా కోసం అతను యాక్చువల్లీ ఇక్కడ ఉండే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. నేను వస్తున్నా అని తెలియగానే నా కోసం వచ్చింది. Thank you so much. The. So ఇది మా తమ్ముడు, మా తమ్ముడు కాబోయే మా లక్ష్మి తల్లి, మా ఇంటి మా లక్ష్మి. ఇప్పుడు ఉన్న ఇల్లు ఉన్నంత వరకు మాది, మేము వెళ్ళిన తర్వాత వీళ్ళే కదా మా ఇంటి లక్ష్మి, అంతేనా కాదా ఫ్రెండ్స్?
అంతే.
సో ఇప్పుడు మా నెక్స్ట్ వాళ్ళని చెప్పిస్తాను. దా. సో మా తమ్ముడు కృష్ణ.
పడదు.
సో మా కృష్ణ కాబోయే భార్య అన్నట్టు ఈమె, అరవింద పేరు. సో తను కూడా నా కోసం వచ్చేసింది, నేను వస్తున్నాను చెప్పగానే నా కోసం వచ్చింది. సో ఇది మా వీళ్ళిద్దరు అన్నట్టు. సో ఈమె కూడా మా ఇంటి ఆడపడుచున్నట్టు, మా ఇంటి లక్ష్మీ దేవత అన్నట్టు వీళ్ళిద్దరు కూడా. సో మొత్తానికైతే నిజంగా ఫ్యామిలీ అయితే కలిసేసాను, చాలా చాలా హ్యాపీగా ఉంది. సో నా కోసం మా వాళ్ళు వంటలు చేశారు అండ్ ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత ముచ్చట్లు కూడా మాట్లాడదాం, ఓకేనా? ఎలా ఉన్నా, బాగున్నావా? ఏం మాట్లాడు. మొత్తానికి మా ఇంటికి అయితే వచ్చేసాను. చూసారు కదా మా మమ్మీని, మా ఇంటి ఆడపడుచుల్ని అందరినీ పరిచయం చేశాను. సో మా మా ఇంట్లో ఈరోజు నా కోసం ప్రిపేర్ చేసిన వడ టిఫిన్ వచ్చేసి వడలు అండ్ చట్నీ, పల్లి చట్నీ ఇది. సో ఆంధ్ర స్టైల్లో నిజంగా ఫస్ట్ టైం ఇక్కడ తింటున్నా.
రోటీ పచ్చడి.
రోటి మర్చిపోయాను, ఇది రోటి పచ్చడి.
అదే
మళ్ళీ మనం అందరం అటు సైడ్ మిక్సీలో వేసుకుంటాం కదా. సో నా కోసం స్పెషల్గా రోటి పచ్చడి చేశారు మా అమ్మ.
నిజంగా thank you తమ్ముడు, చాలా చాలా హ్యాపీ ఎగ్జైటింగ్గా ఉంది నాకు. కానీ ఇవన్నీ ప్రిపేర్ చేసింది మా లక్ష్మి, మా అమ్మ అండ్ మా అరవింద వాళ్ళు చేశారు. క్రెడిట్ మాత్రం వాళ్ళకే దక్కాలి, ఎందుకంటే వాళ్ళు చేశారు కాబట్టి. పచ్చడి మాత్రం ఇందాక చూసారు కదా, నేను వచ్చేసరికి మా అమ్మ నూరుతుంది, నేను వచ్చేసరికి చూసారు కదా. సో మేము ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము. సో మొత్తానికి నేను వరంగల్ తెలంగాణ నుంచి ఆంధ్రాకి rajahmundry కి మా ఇంటికి ఈ విధంగా రావడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన వీడియో అండ్ లంచ్ అవన్నీ కామన్గా తెలుసు కదా మీ అందరికీ. ఈ రోజు మాత్రం మాకు ఇక వేరే లెవెల్ ఈరోజు ఫుడ్ మా అందరికీ ఇక. సో ఇక్కడ రాజమండ్రి అందాలంతా కూడా చూడబోతున్నాము. కొన్ని కొన్ని వీడియోస్ అన్ని వ్లాగ్స్ తీస్తాను, అన్ని కూడా వాచ్ చేయండి. ఓకేనా తమ్ముడు? అంతే కదా.
ఆ, పక్కగా.